ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవ్వడం లేదండి మాకు నచ్చిన కోడలు రావడం లేదండి మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి చాలా లేట్ అయిపోతుంది తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఈ సమస్యలు అన్నిటికి కారణం ఏంటో తెలుసా కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం రాహు బాగున్నాడా శుక్రుడు బాగున్నాడా కేతువు బాగున్నాడా ఇలా చూసుకుంటాం లేదా దోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాలసర్ప దోషాలని కొజ దోషాలని ఇవన్నీ కూడా వెర్రి తలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదట చూసుకోవాల్సింది స్త్రీ శాపం ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారు అనుకోండి అంటే ఒక స్త్రీ శాపం తగిలేసినట్లెక్క ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు అందులో డౌటే లేదు పోనీ మోసం ఎలాగా ప్రేమలో మరి ప్రేమించేది ఒకరిని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లలను మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు మరి ప్రేమ ప్రేమించే మొదలు పెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని కాబట్టి అవన్నీ తీసుకోరనమాట ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది మధ్యలో చెల్లెచ్చేస్తుంది బుల్లు వచ్చేస్తుంది వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు ఈ సిగ్గులేనా కూడా సిగ్గులేదు పెళ్ళి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ముందు తిరుగుతారనమాట ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా ముందే తిరిగేడాలు ప్రీ శోభనాలని ప్రీ వెడ్డింగ్లని ఇలాగేవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్ల్లో పెట్టుకోవడానికి తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరుచుకోవడానికి ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం ఇక్కడ చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం రిలేషన్షిప్లో ఉండడం చాలామంది వరకు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ని ఆడవాళ్ళకి అలాగే ఉంటున్నారు మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట ఇది తేడా కాబట్టి మనకి ఏంటి ఒక అమ్మాయి ఉందండి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది ప్రేమించింది అంతా అయిపోయింది కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది వాడు నన్ను ఏం పోషిస్తాడు అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది బాగుంది మరి వాడేమైపోతాడు వాడు వదలు కదా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం అదే సిమ్ ఏ మార్చేసుకుంటుంది ఈ రకంగా ఈ వాడు వాడి ఉసురు తగలదా మరి తగులుతుంది తప్పకుండా తగులుతుంది అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు ఆ తర్వాత కాలక్షేపంకి పాస్కి మాట్లాడడం ఏముందండి మాట్లాడుతున్నాను అంతే మాట్లాడితే తప్పే ఉందండి వచ్చి కలవమన్నాం అనుకో ఏం చెప్తారు వీళ్ళు ఏమంటే మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం కలిసి వచ్చి మాట్లాడతాం ఈ రకంగా చాలామంది మగాళ్ళకి చెప్పడం ఫైన్ ఫోనుల్లో టైంపాసులను చేసుకుంటూ టైం వే అవతలాల టైం వేస్ట్ మీ సోదుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా అలాగే వీడు కూడా సొల్లు గాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడది ఫోన్ చేస్తే చాలు సొల్లు కార్చుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట అదే మగాడు పాపం వచ్చి ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో రాజకీయ నాయకులు అలాగే చేస్తారు ఆఫీసర్లు అలాగే చేస్తారు కారణం ఏంటి మగాడు అంతే అది మనిషి వాడు ఆడ ఆఫీసర్ అయితే ఏంటి బొంగ అయితే ఏంటి ఎవడైనా సరే ఒకటే కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు కార్చుకుంటూ కబుర్లు చెప్తాడు అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వె అంటే ఒక ఎప్పుడు కూడా మంచోళ్ళు ఎప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్ళల్లోనూ ఉంటారు ఫైవ్ పర్సెంట్ వాళ్ళు మగాళ్ళల్లోనూ ఉంటారు కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురాణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది పైకి మాత్రం అబ్బే ఏం లేదండి సరదాగా మాట్లాడుతు మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం ఇది అనమాట సోది చెప్పేది దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది స్త్రీ దోషం ఏర్పడుతుంది అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది దీన్ని ఎలాగ ఐడెంటిఫై చేయడం మరి జన్మచక్రంలో గురుడు కేతువుతో కలిసిన జన్మచక్రంలో గురుడు రాహుతో కలిసిన గురుచండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు మోహన్ పబ్లికేషన్లో గొల్లపూడి వీరాస్వామి పుస్తకాల్లో షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసు ఉంటాయి ఒకదానికొకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు విజయవాడలో బుక్ షాపర్స్ అందరు కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ ఇవన్నిటిలో గురువు కేతువు గురువు దీంతో రాహుతో చూడడం అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసిన శుక్రుడు కేతులు ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు నాలెడ్జ్ చిల్డ్రన్ ఆర్ నాట్ వెసల్స్ టు బి పోర్డ్ ఇన్ బర్త్ ఆర్ లైట్స్ టు బి లిట్ ఆన్ మీలో స్పార్క్ రేక్ మీలో స్పార్క్ లాగుతాం జ్యోతిషం స్పార్క్ మీరంతా కొండలు కాదు పోసేయడానికి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం ధనుస్ రాశి ఈ ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏముందా అని ఉత్సాహంగా వస్తున్నారు కదా కానీ బాగానే ఉంటాయి యూట్యూబ్లో అందరూ చాలా బాగుంది బాగా సూపర్ డూపర్ అని చెప్తున్నారు కానీ స్త్రీ శాపాల గురించి స్త్రీ దోషాల గురించి ఎవరు చెప్పలేదు కదా మరి మరి అవన్నీ కూడా కర్ణుని కూడా పాతాళానికి తొక్కేసినాయి కదా శాపంలో భూదేవి శాపం శ్రీదేవి శ్రీదేవి శాపం అన్నీ కూడా శాపాలన్నీ ఒకసారి వచ్చినప్పుడు కర్ణుడే పడిపోయాడు మీరంతా అప్పుడు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది డబ్బులకు విషయంలో కొదవలేదు మరి అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ఇతర ఆదాయ వనరులు రావడం జరుగుతుంది డిస్ప్రపోర్షనేట్ ఆఫ్ అసెట్స్ కేసుల నుంచి మీరు తప్పించుకున్న అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు అవనియండి ఎవరైతే అవనేయండి కానీ ఈ స్త్రీ శాపం నుంచి స్త్రీ దోషం నుంచి మాత్రం తప్పించుకోవడం అసంభవం మరి సప్తమంలో షష్ఠ స్థితిగతుడైనటువంటి ఆ గురుగ్రహ ప్రభావం మరి సప్తమ స్థితిగతుడు అవ్వడం వలన అలాగే శుక్రగ్రహ డిస్ప్లేస్మెంట్స్ అన్నీ కూడా అన్నీ చూడడం అబ్జర్వ్ చేయడం వల్ల మీకు ఏం జరుగుతుందండి అంటే ధనుస్ రాశి వాళ్ళకి మనకి కొన్ని ప్రాబ్లమ్స్లో స్త్రీల వల్ల రావడానికి అవకాశాలు ఉన్నాయి కారణం స్త్రీ శాపం స్త్రీ దోషం మరి పూర్వ జన్మలే అవసరం లేదండి ఈ జన్మలోనే మీరు స్త్రీలకి అబ్బే మేము ప్రతి ఒక్కళ్ళు మేము చాలా మంచి వాళ్ళమండి మేము ఏ ఆడవాళ్ళ జోలికి వెళ్ళలేదని చెప్తారు చెప్తారా అన్నీ కాకండ్ బుల్ స్టోరీస్ మాకు తెలుసు కానీ ఎవరైతే వెళ్ళారో ఎవరైనా వెళ్ళలేనటువంటి వాళ్ళ సంగతి వదిలేసేయండి ఎవరైతే కఠినంగా కర్కశంగా మోసాలు చేసినటువంటి ఆ స్త్రీ శాపాలన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మీకు ఫలిం ఇది ఈ ఫలించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి గెట్ రెడీ ఫర్ ట్రబుల్స్ పోలీస్ కేసుల్లో ఇరుక్కోవడానికి జైలుకి వెళ్ళడానికి ఏదో రూపంలో ఆ అమ్మాయి డైరెక్ట్ పాపం పెట్టలేదు అబల కాబట్టి మరి ఈ రూపంలో రావడానికి ఉంటాయి కాబట్టి ఈ యొక్క ధనుసు రాసి వాళ్ళు ఎంతసేపు డబ్బునే చూస్తున్నారు గతంలో కొంతమంది ధనుసు రాసి వాళ్ళు అపార్ట్మెంట్లు రాసి ఇచ్చిన్నారు వీళ్ళ అబ్బా సొమ్మని ఆడవాళ్ళకి చాలామంది ప్రముఖ సినీ హీరోలు కూడా ఉన్నారనమాట ఏంటంటే ఆ బిల్డింగ్ రాసేసేడు ఈ బిల్డింగ్ రాసేసాడు అంటే తండ్రులు ఎందుకు సంపాదిస్తారా ఆ బిల్డింగ్లో లవర్స్ క్రాస్ ఇచ్చేయడానిక పేదవాళ్ళు కనబడలేదు అనాథ పిల్లలు కనబడలేదు అంటే ఇవి మీ ఇష్టమేనమాట మీ ఇష్టం మీరు అనుభవించేయచ్చు చేసేయొచ్చు శని గ్రహాలు ఇవే మా వదలవు మిమ్మల్ని స్త్రీ శపాలు వదులుతాయి అనుకుంటున్నారా మీరు కాబట్టి కొంత పరిహారాలు చేసుకోవడం కోసం రెమెడీ చెప్పాలి కదా మరి దానికోసం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ఉన్నాడు శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపా నల్ల నువ్వులు నల్లని వస్త్రాల నుంచి పేదభ్రా మళ్ళకి మరి అధిక పారితోషికాన్నిచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే చక్కగా మీరు ఏం చేయాలా దశమహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్ళల్లో జరిపించుకోవడం ద్వారా కాస్త తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి శుభమస్తు